అందరికీ చెప్పాను కదా, మా బాబుకి చిన్న చిన్న గేమ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు. అలాగే ఇది ఒక పెద్ద పెద్ద గేమ్స్ అంటే, I mean వాడికి బుల్లెట్ గేమ్స్, డ్రైవింగ్, అలాగే గన్ షాట్స్ ఇలాంటి డిఫరెంట్గా అయితే ఇష్టము. అలాగే ఇప్పుడైతే ఈ బండి మీద వెళ్ళి షూట్ చేయాలి. షూట్ ఏం కాదు, డ్రైవింగ్ చేస్తూ వాళ్ళని క్రాస్ చేయాలన్నమాట డ్రైవర్స్ని. చాలా బాగుంటుంది. కాకపోతే గేర్ స్పీడప్ చేయాలి. వీడికి సరిగ్గా రావట్లేదని మా తమ్ముడు తీసుకొని మా తమ్ముడే చేస్తున్నాడు. ఇక్కడ చూసాడా, మా తమ్ముడు చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ అబ్బాయి కూడా కూర్చొని ఇలా డ్రైవింగ్ అయితే చేస్తున్నాడండి. చాలా బాగుంటుంది గేమ్ అయితే. ఇంకా మా పాప అయితే పక్కన కూర్చొని నేను కూడా ఆడతాను, నేను కూడా ఆడతాను అంటుంది. అసలు మా బాబుకి ఇంకా సరిగ్గా రాలేదు, అందుకని చెప్పి మా తమ్ముడు అయితే చేసి చూపించాడు. అలాగే ఇక్కడ మా పాపకైతే తీసుకోలేదండి, ఇదేదో ఒక ఓవర్ యాక్షన్ చేస్తుంది అంతే. ఇంకా ఇక్కడ మా బాబు ఇలాంటి బుల్లెట్ గేమ్ అయిపోయాక కార్ గేము, తర్వాత ఇలాగా చిన్నప్పుడు చూసారా, ఈ మెమరీస్ చాలా గుర్తుంటాయి. అందరూ ఇది ఎక్కే ఉంటారు, రంగుల రాట్నం అంటాం కదా మనమైతే. ఇదైతే నెక్స్ట్ ఎక్కించేసామండి పిల్లలిద్దరినీ కూడా.